హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. ఇక్కడ రెండో రోజు పండుగ ఎలా చేశారు ఏంటి, దీని కొన్ని లెక్కలు అయితే కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయన్నమాట. అది కూడా ఈ డీటెయిల్గా ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ రోజు అంటే ఎక్కడైనా మొదటి రోజు పాదం తెచ్చిన మరుసటి రోజు అమ్మవారు అనేది నడదన్నమాట. ఎందుకంటే కాళ్ళ నొప్పులు అమ్మవారికి అని చెప్పేసి నడరు. కాకపోతే ఎప్పుడు పండుగ మా చిన్నప్పటి నుంచి ఒక 2-3 సార్లు తెచ్చారు, 10 ఇయర్స్కి ఒకసారి కాబట్టి తెచ్చారు. కాకపోతే ఏంటంటే ఎప్పుడు అమ్మవారు వెంటనే నడవలేదు. ఇప్పుడైతే ఈరోజైతే ఘటాలు కూడా తీస్తున్నారు. ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఒక్కొక్క దగ్గర వాయిస్ అంతా ఇవ్వలేక కొన్ని కొన్ని దగ్గరలో నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ ఊరి సాంప్రదాయం ఏంటంటే పాదం తెచ్చిన తర్వాత మరుసటి రోజు ఖచ్చితంగా ఊరు పెద్దలైతే ఎవరు ఉంటారో వాళ్ళు చాలా తక్కువ క్యాస్ట్ వేషం అయితే వేయాలన్నమాట. ఎంత తక్కువ క్యాస్ట్ వేషం అంటే అంత చీప్, అంటే వాళ్ళు ఎక్కడైతే స్టార్ట్ అయ్యారో ఆ తక్కువ వేషం అయితే వేస్తారు. నాకు ఆ పేరు అది డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయను, దాని గురించి చెప్పకూడదు కాబట్టి. అది అయిపోయిన తర్వాత ఒక ఫస్ట్ నాయుడు అనేళ్ళు ఒక వేషం వేసిన తర్వాత నెక్స్ట్ ఎవరైనా వేస్తారు. అది ఆ వేషం వేసి చెత్తలు చేసేసి అంటే కొంచెం ఫన్నీగా చేస్తారనమాట. ఏ డ్రామా చేసినా కొన్ని కొన్ని డ్రామాలా చేస్తారు, కొన్ని కొన్ని ఫన్నీగా చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఘటాలు అయితే రెడీ చేస్తున్నారు కదా అని చూద్దామని అయితే వచ్చాం. ఇక్కడ ఏంటి ఇక్కడ అంతా ప్రాసెస్ చేస్తున్నారంటే నైట్ ఘటాలు వచ్చి ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత అక్కడ పెట్టడానికి అలా అలికి పీను రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడేమో ఘటాలకు శుభ్రంగా పసుపు రాసి ముగ్గులన్నీ పెట్టేసి, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పువ్వులు ఇవి. ఖచ్చితంగా అమ్మవారి పండగ చేస్తే ఎవరైనా ఈ పువ్వులు అయితే పెడతారు. ఇక్కడైతే అందరూ పెడతారనమాట. ఖచ్చితంగా ఎవరైనా ఈ సైడ్ ఎవరు అమ్మవారి పండుగ తెచ్చినా ఆ పువ్వులు ఖచ్చితంగా ఉంటే ఆల్రెడీ రీల్ కూడా పోస్ట్ చేశాను అనమాట. ఏంటంటే వీటితోనే మేము చిన్న చిన్న ఆట ఆడుకునే వాళ్ళం, చాలా సరదాగా ఉండేది ఆ ఆట కూడా. గోళ్ళు పెట్టుకుని చేసుకొని ఇలా సరదాగా ఉండేది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఘటాలు, పాల జంగిడి, 9 అక్క చెల్లెలు కదండి, 9 8 అక్క చెల్లెలు, దాని ప్రకారం ఘటాలన్నీ రెడీ చేస్తారనమాట. ఇది ఏంటంటే ఈ 9 రోజులు అంటే అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు కానీ ఏది కానీ పడేరనమాట. ఆకులు పువ్వులన్నీ ఒక కుండలో పెట్టి ఉంచుతారు. ఇంకా ఇదేంటి అమ్మవారు ప్రతిరోజు మధ్యాహ్నం డాన్స్ చేస్తారనమాట. ఆ ఐటమ్స్ అవన్నీ అది కూడా మీకు వీడియో నేను షేర్ చేస్తాను. అమ్మవారికి ఎలా రెడీ చేశారు ఏంటనేది కూడా. ఘటాలు అయితే బాగా ప్రిపేర్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ పసుపు రాసేసి చందనం పసుపు కలిపి రాస్తారనుకుంటాను. దానిపైన అక్షింతలు అంటిస్తారనమాట. అక్షింతలను ఏమంటారంటే ముత్యాలు అని అంటారనమాట. అవన్నీ అంటిస్తారు రంగురంగుల ముగ్గులు పెట్టి. కాకపోతే ఈసారి ఏం ఒత్తిగా ముగ్గులే వేస్తారు. ఘటాలు మోసిన వాళ్ళు చిన్న పిల్లలు అనమాట, బాగా దగ్గర దగ్గర 6 ఇయర్స్ ఇలా. ఎందుకంటే ఈ మధ్యన 6-7 ఇయర్స్ పిల్లలే, అందుకని ఎక్కువగా బరువుగా రెడీ చేయట్లేదు. ఇంకా అది చూసి నేను చెల్లి ఇంటికి వచ్చేసి ఇంకా తను నేనైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా చేసేసిన తర్వాత మళ్ళీ భోగం పెట్టిన టైంకి మళ్ళీ వెళ్దామని చెప్పి, అంటే అమ్మవారికి ఘటాలకి 2 పూటలు భోగం అనేది పెడతారనమాట. ఒక ఊర్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు తీసుకువెళ్తూ ఉంటారు. అంటే ఫస్ట్ ఊరి పెద్దలు ఇవ్వడం, ఆ తర్వాత వేరే వేరే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు అలా అలా ఇస్తూ ఉంటారు అనమాట అమ్మవారికి. ఇప్పుడైతే భోగం పెట్టేశారు. భోగం కూడా చాలా పద్ధతిగా సాంప్రదాయంగా ఇవ్వాలండి. ఎలా అంటే వడ్డించేటప్పుడు కూడా నోటికి క్లాతులు కట్టుకొని పెడతారనమాట. అంటే మనం అమ్మవారికి ప్రసాదం పెట్టేటప్పుడు కూడా నోటికి క్లాతులు కట్టేసుకొని పెడతారు. తుమ్మడం కానీ దగ్గడం కానీ ఏమీ చేయకూడదు. అంత సాంప్రదాయంగా అమ్మవారికి అయితే ప్రసాదాలు పెడతారు. ఎవరికి తోచింది అది, ఎవరికి స్తోమత కలిగింది వాళ్ళైతే పెట్టొచ్చు అనమాట. ఫస్ట్ అయితే మాత్రం ఊర్లో నాయుడు వాళ్ళు మాత్రం ఫస్ట్ అయితే ఇస్తారు. చూసారు, అమ్మవారికి అయితే ఇలా రెడీ చేశారు. పంటింటి కమిటీ హాల్ అన్నాను కదా, ఇదనమాట. మన సినిమాలో చూపించే కమిటీ హాల్ కాదు ఇది. ఇక్కడ ఏ పూజలు చేసినా, ఏవైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఏదైనా ఊరికి సంబంధించి చేస్తే అది ఈ ఘటాల గురించి. ఈ ఘటాల గురించి అయితే ప్రత్యేకించి చెప్పాలంటే ఇవి దొంగ ఘటాలు అంటారు. కానీ అమ్మవారితో పాటు అమ్మవారి ఘటాలకు ఎంత మహిమ ఉంటుంది, వీటికి కూడా అంతే ఉంటుందంట. వాటికి కూడా యాజ్ it ఈజ్గా భోగం అది పెడతారు. ప్రతిరోజు ఈ ఘటాలకు అన్నిటికీ ఏం చేస్తున్నారో ఆ ఘటాలకు కూడా అన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇంకా భోగం పెట్టి తెలియని తర్వాత అక్కడ అందరూ తెలిసిన వాళ్ళు కాబట్టి ముర్రాట అనేది, ముర్రాట అంటే అమ్మవారి బొట్టు అనమాట. ఇక్కడ అందరూ ముర్రాట అంటారు. ఇది ఇలా రాస్తారు, అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ రాస్తూ ఉంటారు. ఇదిగోండి అందరం కలిసి ఇలా వెళ్ళి బొట్టు అయితే పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే అమ్మవారు రెండు పూట్ల ఇలా డాన్స్ చేస్తాను. కాబట్టి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. ఎందుకంటే దగ్గర దగ్గర 2 అవర్స్ 1 అవర్ ఉంటుంది అనమాట. అదంతా కూడా కొంచెం ఎక్కువగా లెంత్ అయిపోద్ది అని చెప్పేసి అమ్మవారిది ఏంటంటే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను. ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు చేసి చెప్పాను కదా, 1 అవర్ ఉంటుంది. ఈ 1 అవర్లో అమ్మవారు ఏంటంటే అమ్మవారికి సంబంధించిన అంటే ఇప్పుడు ఉంటారు కదా 5 అంటే ఆదివాసులు గెటప్ అని, గౌడోలు గెటప్ అని, అలా చిన్న చిన్న మనం పొలం అడవి పనులకు వెళ్ళిన వాళ్ళ గెటప్లని చాలా చాలా వేస్తూ ఉంటుంది అనమాట. అవన్నీ ఈ ప్రాసెస్సే. అంటే మనం మామూలుగా అమ్మవారు అనేది ఇంకా అడవికి సంబంధించినవి ఎక్కువగా చేస్తారు. దుంపలు తవ్వడం, అలాగే ఇంకా నానా అన్నీ ఉంటాయి అన్నమాట. గౌడోలదని ఇంకెవరెవరో వేషం అన్నీ వేస్తూనే ఉంటారు. అవన్నీ కూడా ఇది డీటెయిల్గా నాకైతే అంతగా తెలీదు. అది అంతా అందరికీ కూడా ఒరియా కాబట్టి అందులో ఒరియాలో చెప్తారు. నాకు కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం అవ్వనమాట. ఇక్కడైతే అమ్మవారు ఇలా డాన్స్ చేస్తారు. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పద్ధతి ప్రకారంగా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ అమ్మవారు డాన్స్ చేసేటప్పుడు ఏంటి అంటే చెప్పులు వేసుకొని కానీ చేసుకొని డ్రింక్ చేసి కానీ ఎవరు రాకూడదు, అంత పద్ధతిగా చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా పద్ధతిగా ఉంటుంది అనమాట. ఇంకా అమ్మవారు ఏంటంటే కత్తి మీద కూర్చునేటప్పుడు అందరూ కూడా ఎవరికైనా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా దొంగతనం జరిగినా, ఏది జరిగినా అక్కడ అమ్మవారికి అడుగుతారు. అంటే ఒక కత్తి మీద అమ్మవారు అయితే కూర్చుంటుంది అనమాట. అక్కడ అమ్మవారు కూర్చునేటప్పుడు ఎవరికైనా సమస్యలు ఉంటే హెల్త్ పరంగా కానీ, ఇంకా కొన్ని ఉంటాయి కదా నెగిటివ్ ఎనర్జీ గురించి కానీ ఏదైనా అడగాలంటే అడగవచ్చు. ఇక్కడ సెల్లో దేవుడిని చూడడానికన్నా నాలాంటి పిచ్చోళ్ళు చాలామంది ఎక్కువ ఉన్నారని అనిపించింది నాకు. ఎక్కువగా అందరు వీడియోస్ తీస్తూనే ఉన్నారనమాట. ఇదొక వేషం అనమాట. నేను అన్నిటికీ పేరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను, చేయకూడదనేమో అని రిస్క్ చేయదలుచుకోలేదు. అందుకని అందరి పేర్ల గురించి కూడా నేను డీటెయిల్గా చెప్పట్లేదు అనమాట. ఎవరు దానికి సంబంధించిన అవి వేస్తూ ఉంటారు. అది చూస్తే మీకు కొందరికి అర్థమైపోవచ్చు. ఇంక ఇలా వేసి అమ్మవారు ఎలా అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇది డ్యాన్స్ చేసిన ప్రాసెస్ అంతా 1 అవర్ ఉంటుంది అనమాట చక్కగా. ఇప్పుడైతే నేను ఇది ఎంతైతే డాన్స్ చేస్తున్నారో డైరెక్ట్ మ్యూజిక్ ఉంచేద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు మళ్ళీ కాపీరైట్స్ పడిపోతాయి, కాపీ క్లెయిమ్ పడిపోతుంది అని చెప్పేసి నేను అది ఆపేసి నేను నా సపరేట్గా మ్యూజిక్ ఏదైతే నేను రెగ్యులర్గా వాడుతున్నానో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీరైతే చూసేయండి. ఇంకా నేను నెక్స్ట్ ప్రాసెస్ చాలా పెద్దదే ఉంది. అది ఏంటి అంటే ఘటాలు. ఈరోజు ఘటాల్లో చూసారా, ఆ పిల్లడు కూడా ఆ డ్రమ్స్కి ఎంత చక్కగా డాన్స్ చేస్తున్నాడో తెలియదు. ఇంకొకటి అండి, ఈ వేషం వేసిన వాళ్ళు కూడా 90% ఏంటంటే వాళ్ళకి వాళ్ళు బాజాలు కొడతారు కదా, బాజాలు కొట్టింది సెట్ అవ్వకపోతే అస్సలు చేయరు అనమాట. వాళ్ళు ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా కొట్టే తీరాలి. మనం కొట్టకపోతే కనుక వాళ్ళు డాన్స్ చేయరు, ఒక్క అడుగు కూడా వేయరు. అది ఏం చెప్తారు అనేది ఆ డ్రమ్స్ కొడతారు కదా వాళ్ళకి అర్థమవుతుంది. ఆ బాజాలు కొట్టిన వాళ్ళకి, ఇంకా వేరే వాళ్ళకైతే 90% అది ఒప్పుకోరు అనమాట. వాళ్ళు చెప్తుంది అదే సేమ్ కొట్టాలి, ఆ రిథము అది కొట్టి వాళ్ళకి నచ్చితేనే డాన్స్ చేస్తారు, లేకపోతే పళ్ళకు ఉండిపోతారు అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూనే ఉంటాయి.
ఇంకా అది చూసిన తర్వాత ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చాం కాబట్టి అందరూ ఆ వీధి వదిలేసి వచ్చాం. ఇదివరకు ఏంటంటే మాకు ఇంటి ఎదురుగా పండుగ ఉండేదన్నమాట. పందిరి కింద ఏం చేసినా మాకు అది క్లియర్గా కనిపించేది. ఇప్పుడు వేరే ప్లేస్కి వచ్చాం, అంటే వేరే కొత్త ప్లేస్కి వచ్చాం కాబట్టి. అయితే ఇది ఏంటి వాళ్ళు తీసుకెళ్ళిందంటే అమ్మవారు ఇప్పుడు ఏదైతే వేషం కింద అన్నీ వేసి డ్యాన్స్ చేస్తారో అదనమాట. ఊర్లో ఎవరికి తెలిసిన అంటే ఇంటికి ఒకరు అయితే కంపల్సరీగా నాటకం వేషం అనేది వేయాలి. వేయకపోతే 500 ఎంత ఫైన్ ఉంటుంది. అంటే ఎవరికి ఏది నచ్చితే ఆ గెటప్ అనేది వేస్తూ ఉంటారన్నమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఘటాలు ఏంటంటే ఒకళ్ళు అంటే ఆడపిల్ల అంటే అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారు ఒకళ్ళ ఇంటి ఆడపిల్ల అనమాట. వాళ్ళ క్యాస్ట్ స్పెసిఫిక్గా నేను చెప్పను. అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ భోగం అనేది తినేసి వస్తుంది. అదేంటంటే మా ఊరు బయట ఉంటుంది అది, అంటే ఆ ఊరు అంటే కొంచెం దూరం ఉంటుంది అనమాట. ఊరు కొంచెం దూరంగా ఉంటుంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి వాళ్ళ భోగం అది తినేసి ఆ తర్వాత నాయుడోళ్ళ ఇంటికి ఘటాలు అనేది కంటిన్యూస్గా తిరుగుతాయి అనమాట. ఇక్కడ నుంచి అంటే ప్రతి ఒక్క ఇంటికి ఖచ్చితంగా ఘటాలు అనేది వెళ్ళాలి. అది ఆ వీధిలో ఒక్క ఇల్లు ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ వీధి అయితే ఘటాలు అనేది తిరగాలన్నమాట. అది ఒక ఇక్కడ సాంప్రదాయము. ఇంకా వాటితో పాటు ఇక్కడ దాంతోపాటు ఒక 9 ఘటాలు కూడా వెనక్కి తిరుగుతూ ఉంటాయి. చెప్పాను కదా స్టార్టింగ్ మీకు. ఆ ఘటాలు మోసిన పిల్లలు మాత్రం చాలా చిన్న పిల్లలు, దగ్గర దగ్గర 7 ఇయర్స్ ఇలా ఉంటాయి అంతే, అంతకు మించి ఏముండవు. వాళ్ళందరినీ చూస్తే వీళ్ళు ఘటాలు మోయగలరా లేదా, ఆ అమ్మవారు వస్తే తట్టుకోగలరా లేదా అనే ఫీలింగ్ కూడా నాకు మా చెల్లెలకైతే అనిపించింది. ఎందుకంటే ఆ ఘట్టం మొయ్యాలి, వాళ్ళు డ్యాన్స్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. లాస్ట్లో అమ్మవారు కూడా వాళ్తుంది అనమాట. అది కూడా మీకు వీడియోలో నేను షేర్ చేస్తాను, అలా చూస్తూ ఉండండి. అయితే ఇవి ఏంటి అంటే చెప్పాను కదా మీకు ఫస్ట్ ముందు వీడియో అంటే స్టార్టింగ్లో చెప్పాను కదా దొంగ ఘటాలు అని చెప్పేసి, అమ్మవారివి నవ్వులాటల ఘటాలు అంటారు ఇక్కడ. అవి ఏంటి అంటే సేమ్ యాజ్ టీజ్గా అమ్మవారికి ఏదైతే చేస్తారో అన్నిటికీ ఇది చెయ్యాలి. కాకపోతే వీళ్ళకి అమ్మవారు పట్టదు, ఏదో సరదాగా ఆకతాయి అంటే సరదాగా కొంచెం ఫన్నీగా వీలైతే వేషం వేసుకుంటారు. కాకపోతే ఎటువంటివి బ్యాడ్వి కానీ ఏది కానీ చేయకూడదు అని అంటారు. ఫన్నీ ఫన్నీగా చేయొచ్చు అనమాట ఘటాల వెనక్కి తిరిగి. కాకపోతే వాళ్ళకి కాస్త దూరంగా చేయాలి, వాళ్ళకి అసలు టచ్ చేయకూడదు. ఇది కూడా చాలా పవర్ ఉంటుందండి. ఒకసారి ఏంటంటే ఇలాగే హాస్యంగా చేసి, అంటే కొంచెం కామెడీగా చేసి చేసి నిజంగా ఒకరికి పట్టేసిందంట అప్పుడు. అందుకని చెప్పేసి అంతే నియమనిష్టలతో ఆ ఘటాలు కూడా తిరుగుతూ ఊరంతా తిరుగుతుంటే నేను మా చెల్లి ఆ ఘటాలు ఎత్తినప్పుడు వెళ్ళలేకపోయాము. అంటే అప్పుడు కొంచెం అంత తొందరగా తీస్తారని మేము అనుకోలేదన్నమాట. ఎందుకని ఎత్తనప్పుడు వెళ్ళలేదు. అందుకని రేపు నేను ఖచ్చితంగా వెళ్తాను కదా, అప్పుడు వెళ్తే మీకు ఎలా ఎత్తుతారు ఏంటి అనేది కూడా మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. మొత్తానికి అయితే ఊరంతా ఇలా ఘటాలు అయితే తిరుగుతూ ఉంటాయి. చెప్పాను కదా, ప్రతి ఇంటి ముందు ఖచ్చితంగా ఇలా మా అమ్మ వేసింది చూడండి, ఇలా పీట పెట్టి జేగురు రాసి పిండితో ముగ్గు పెట్టేసి దీపం అనేది ఉండాలన్నమాట. ఈ దీపం, ప్రసాదం, అరటిపండు మనకి ఏదైతే అదే ధూపము. ఇది మన ఇంటి ముందు ఉంటే అమ్మవారు వస్తుంది, అంటే ఆ ఘట్టాలు కానీ అవన్నీ వస్తాయి, లేదంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకు వెళ్ళిపోతామంటే ఇంట్లో ముందు దీపం పెడితేనే వీళ్ళ ఇల్లు పర్వాలేదు వెళ్ళొచ్చని, దీపం పెట్టకపోతే వీళ్ళకి ఏదో మైలు ఉందని చెప్పేసి రారు అనమాట. అందుకని చెప్పేసి ఇంక వాళ్ళ ఇంట్లో అమ్మవారికి సరిగ్గా పూజలు చేయట్లేదని కొంతమందికి వాళ్ళ ఇంటి అమ్మవారు ఇలా పేచీలు పెడుతూ ఉంటారనమాట. ఇంట్లో ఘటాలు కొన్ని కొన్ని ఇంటికి అమ్మవార్లు ఉంటారు కదా, వాళ్ళకి మనం చూడాలి. చూస్తేనే వాళ్ళు తృప్తిగా ఉంటేనే మనకి తృప్తిగా, అంటే ప్రశాంతంగా అనమాట. ఇలాంటి అమ్మవారి పండుగలో వచ్చేటప్పుడు కొంచెం అలా చూడట్లేదని చెప్పేసి ఇలాగైతే చేస్తారు. ఇంకా మొత్తానికైతే ఊరంతా తిరిగేసి నేను మా చెల్లి మా పిల్లలు నలుగురు వెళ్ళి శుభ్రంగా తిరిగేసి వచ్చేసాం. అంటే సగం వరకే వెళ్ళాం, ఆ తర్వాత వెళ్ళలేదనమాట. ఇంకా మా ఇంటికైతే ఘటాలు వచ్చాయి. ఇక్కడ మా అమ్మ అంటే ఘటాలు ముట్టడానికి నాకు కొంచెం భయం, అంటే కొన్ని కొన్ని అది టచ్ చేయకూడదని ఫీలింగ్. ఎందుకంటే ఒక్కోసారి టచ్ చేస్తే అమ్మవారు కొన్ని కొన్నిసార్లు వచ్చేయడం అలా అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మా అమ్మ బొట్టు పెడుతుంది అనమాట అతనికి, అమ్మవారికి, ఘటాలకి అన్నిటి కూడా. నేను కాలు కడుగుతాను, మా చెల్లెమో ధూపం వేస్తుంది, పంచదార నీళ్ళు తాగిస్తుంది. అలా వాళ్ళు వచ్చి అంటే అన్నీ మనమే చేయాలంటే టైం టేకింగ్, ప్రతి ఒక్కొక్కరి ఇంట్లో టైం అయితే తీసుకుంటే ఎలా అవుతుంది. అందుకని అందరి ఇంట్లో అలా తిరుగుతూ ఉంటారు అనమాట. ఇగోండి అలా పంచదార, మనం పంచదార నీళ్ళు పంచదార నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు కావాలంటే నిమ్మకాయ నీళ్ళు, డ్రింక్ అంటే డ్రింకు, ఏది వీలైతే అది మన స్తోమత బట్టి ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా అందరికీ ప్రతి ఒక్కరికి నీళ్ళైతే తాగిస్తాం. కొంతమందికి చూసి ఈ పాప చేతిలో వదిలేసింది, చిన్న పాప, అంత హెవీగా అమ్మవారు అయితే ఆ పాపకు వస్తుందన్నమాట. ఇవైతే ఇంక చెప్పాను కదా ఆకతాయి ఘటాలని చెప్పేసి వీళ్ళు ఇంకా పీట ఒక సంవత్సరం అయితే పీట ఇరిపిస్తారు. ఇతనే అప్పుడు కూడా ఎజ్జోడు వేషం అంటే పూజారి వేషం ఇతనే వేశాడు, పీట ఇరిపేశాడు అనమాట. ఇప్పుడైతే నాతో డిస్కషన్ చేస్తున్నాడు, నువ్వు పంచదార నీళ్ళు నాకు ఇచ్చేస్తావా, డ్రింక్ ఇవ్వాలి కదా నువ్వు అని చెప్పేసి నాతో డిస్కషన్ చేస్తున్నాడు. ఆ కత్తితో నీకు దీవిస్తాను లేకపోతే శపిస్తాను అని చెప్పేసి చిన్న ఫన్నీగా అవుతుంది. మా నాన్న ఇంకెందుకు గొల్లు అని చెప్పేసి డ్రింక్ అయితే ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత ఇంక నైట్ చెప్పాను కదా, ఇంక నైట్ ఇక్కడ ఉదయం మీకు ఫస్ట్ వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను అలుకుతున్నారు కదా అని చెప్పేసి. అది అలికింది కాస్త సాయంత్రం కల్లా ఆరిపోతుంది అనమాట. ఆరిపోయిన తర్వాత చిన్న ఏంటి దాన్ని ఏమంటారో నాకు తెలీదు, చాప లాంటిది వేసేసి ఎదురు కర్రతో చాప లాంటిది చేస్తారు. అది వేసి అందులో బియ్యము ధాన్యము వేసేసి ఘటానికి ప్రతి ఘటానికి పాలజంగిడికి అన్నీ కూడా అందులోనే అట్లా పెడతారనమాట. పాల జంగిడ్లు ఏముంటాయి అంటే మన పాదాలు తెచ్చారు కదా, మీకు చూపించాను ముందు వీడియోలో. ఆ పాదాలు ఉంటాయి, కత్తి ఉంటుంది, నల్లపూసలు, అమ్మవారికి మేకప్ సామాన్లు అన్నీ ఉంచుతారు అందులో. అలాగే ప్రతి ఘటం ఒక్కొక్క దుర్గమ్మ ఘటమని, బంగారమ్మ ఘటమని, ముత్యాలమ్మ ఘటమని అలా కొన్ని పేర్లు కానీ ఒక 9 8 ఘటాలు అయితే ఉంటాయి. కాకపోతే ఘటాలు అంటే లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి వాళ్ళకి పట్టుకునే పర్ఫెక్ట్ మనిషి అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే ఘటం జారిపోకూడదు, వాళ్ళకి ఏం అవ్వకూడదు. కాబట్టి ఒక ఇయర్ ఇలాగే ఘటం మోసి చిన్న డిస్టర్బెన్స్ వచ్చి డ్రింక్ చేసి ఎవరైతే చేస్తే ఎవరి ఘటం అయితే మోసిన ఘటం తన్నారో వాళ్ళు చనిపోవడం అయితే జరిగింది. అందుకే ఆ రిస్క్ ఏమీ జరగకూడదని ఈసారి అయితే అందరూ చాలా కేర్ఫుల్గా చేస్తున్నారు అనమాట. ఇగోండి మొత్తం అంత ఘటాలు దించిన తర్వాత వాళ్ళైతే ఇలా డాన్స్ చేస్తారు గట్టి గట్టిగా. అంటే వాళ్ళకి మొత్తం పూర్తిగా వదలు అంటే మోసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు బాగా డాన్స్ చేస్తేనే వాళ్ళకి ఫ్రీ అయిపోతుంది. లేకపోతే అంటే వాళ్ళకి ఎక్కువగా తలపట్టేయడము అలా అవుతూ ఉంటుంది అనమాట. వీళ్ళు గెంతి గెంతి అలసిపోయి తెలిసిపోద్ది మళ్ళీ పడిపోతున్నారు, ఇంకా వాళ్ళకి ఓపిక లేదు అనేటప్పటికి అక్కడ ఉంటారు కదా వాళ్ళు. ఘటాల పక్కన కూడా ఎంత ఘటాలు మోసిన వాళ్ళు ఎంత నియమనిష్టలతో ఉంటారో పక్కన ఉన్న వాళ్ళు కూడా అంతే నియమనిష్టలతో ఉండి వాళ్ళు పడిపోబోతుంటే పట్టుకుంటారు అనమాట. వాళ్ళు తప్ప ఇంకెవరు వాళ్ళు ముట్టుకోరు, వాళ్ళే పట్టుకొని తీసుకొచ్చి లోపలైతే పెడతారు. ఇగోండి వీళ్ళు కనిపిస్తున్నారు కదా, బనియన్లు ఒక యూనిఫామ్ సిస్టంలో ఉంటుంది, వాళ్ళందరూ కలిసి తీసుకొస్తారు. కాకపోతే ఈ ఘటాలకి ఏంటంటే ఇంకా చెప్పకండి మరి, ఇంకా అందరూ కూడా చాలా అలర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఇవి కొంచెం ఫన్నీ చేస్తాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ గెంతడం చేయడం చేస్తారు కాబట్టి ఊర్లో చూసారా ఎలా అడ్డు పెట్టారో వాళ్ళు బాగా డాన్స్ చేస్తారని. అది కూడా మీకు రోజుకొకరు వేస్తారు. ఒకరోజు ప్రతి ఒక్కరు ఒక్కరోజు అది వేసిరు, రోజుకొకరు వేస్తూ ఉంటారు అనమాట. చాలా ఫన్నీగా అయితే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది పండుగ. నాకు తెలిసినంత వరకు ఇక్కడ చెప్పాను కదా, నెట్ అయితే చాలా చాలా వస్తుంది, చాలా స్లోగా వస్తుంది. ఒక షార్ట్ పోస్ట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. షార్ట్స్లో కూడా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసేసి అంటే ఈ దీనికి ఇలా ఉంటుంది, దీనికి ఇలా ఉంటుంది అని చెప్పేసి చెప్దాం అనుకున్నాను. కాకపోతే నాకు నెట్ అంత క్లియర్గా ఇక్కడ లేకపోవడం వల్ల నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది అంటే చెప్పడానికి కొంచెం ఇదిగా అనిపించి నేను చెప్పట్లేదు.
ఫస్ట్ రోజు అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా రేపు ఎలా జరుగుతుంది పండుగ ఏంటి అనేది డీటెయిల్గా నాకు వీలైనంత వరకు నేను వీడియో షూట్ చేసి అయితే పెడతాను. ప్రతిరోజు ఘటాలు అనేది రెడీ చేయరు, అంటే రోజు కడిగి రెడీ చేయరు, ఒక్కరోజు స్టార్టింగ్ కడిగి రెడీ చేస్తారు. కాకపోతే లోపల ఉండి ఎవరైనా మధ్యాహ్నం పూట భోగం పెట్టేటప్పుడు వేస్తారు, అవన్నీ తీసేస్తారనమాట. అది అలా రెడీ ఉంటుంది పండుగ. రేపు వ్లాగ్లో మళ్ళీ మీతో మీ ముందుకు.